పరిశుద్ధాత్మ దేవుడు, తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవుడే ప్రియులారా మనం ధైర్యంగా ఉండునాక దేవునికి స్తోత్రం. హల్లెలూయా. కాబట్టి కొన్ని కొందరకు ధైర్యం వారు సొంత ఇల్లు కావచ్చు, ఇల్లు ఉంటే నాకు ధైర్యం వస్తాయని, లేదంటే బ్యాంకులో డబ్బు ఉంటే నాకు ధైర్యం వస్తాయని, లేదంటే వంద మంది ప్రజలు నా చుట్టూ ఉండే తిరుగుతూ I mean ఉండే నాకు ధైర్యం వస్తుంది. ఇప్పుడు ప్రియులారా మన ధైర్యం ఎవరు, లేదంటే ఏది ప్రియులారా మన ధైర్యం? కాబట్టి జీవంగల దేవుడు మన ధైర్యంగా ఉండునాక దేవునికి స్తోత్రం. జీవంగల దేవుడు మన ధైర్యం. హల్లెలూయా. జీవంగల దేవుడు. కాబట్టి ప్రియుల దేవుడు ఉంటే చాలు మనకు ప్రియుల కాపుదల ఉంది, ప్రొటెక్షన్ ఉంది. దేవుడు తప్పకుండా కాపాడుతారు. హల్లెలూయా. కాపాడుతారు ప్రియుల, కాపాడుతారు. కాబట్టి ఇప్పుడు బైబిల్ గ్రంథం మనకు నేర్పిస్తుంది, నీతిమంతులు వారు ప్రియులరా, the way of the righteous is like the first gleam of dawn which shines ever brighter until the full light of day. కాబట్టి ఇంక్రీజ్ అవుతుంది అనమాట. హల్లెలూయా, తగ్గిపోలేదు. కాబట్టి ప్రియులరా, the way of the righteous is like the first gleam of dawn which shines ever brighter until the full light of day. కాబట్టి అది ఇంక్రీజ్ అవుతుంది అనమాట. ఇప్పుడు యేసు నామములో ప్రార్థన చేసిన ఆరాధిస్తున్న వాక్యంలో మేము ఆధారపడితే మన మహిమ ఇంక్రీజ్ అవుతుంది అనమాట. మోషే యొక్క మహిమ మెల్లమెల్ల తగ్గిపోయింది. అది చాలా బాధాకరమైన విషయం. కానీ క్రిస్తునందు మనకు బాధాకరమైన విషయం లేదు, మనకు హ్యాపీ అనమాట, సంతోషం. ఎందుకంటే అనుదినం మన మహిమలో ఎదుగుతున్నాం, మహిమలో ఎదుగుతున్నాం, మహిమలో ఎదుగుతున్నాం, మహిమలో ఎదుగుతున్నాం. ఎంత గొప్ప ధన్యత. హల్లెలూయా. దాని కొరకు బైబిల్ గ్రంథం ప్రియులారా మనం చూ I mean నేర్పిస్తుంది, శక్తి కూడా వేచి ఉన్నామన్నమాట. దేవుని బిడ్డలుగా మనం సంపూర్ణ మహిమ పొందాలి అని ఈ శక్తి కూడా వేచి ఉన్నాం. ఎందుకంటే యేసుక్రీస్తు రెండవ రాకడలో అది జరుగుతుంది అనమాట, సంపూర్ణ మహిమ. ఈ శరీరం అందు కూడా మీ యొక్క ఇప్పుడు రకరకాలు నొప్పి, రకరకాల అనుభవాలు మీరు ఉన్నారేమో. ఆమె నొప్పి కానీ బాధ కానీ, శరీరం body pains problem, total deliverance దేవుడు అనుగ్రహిస్తాడు. మహిమా శరీరం దేవుడు అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. అది దేవుడు ప్రియులారా మనకు అనుగ్రహించిన గొప్ప వాగ్దానం. కాబట్టి ఇప్పుడు ఈ భూమిలో మనం బ్రతుకుతున్నప్పుడు కూడా దేవుడు తప్పకుండా మన ఆత్మను బలపరుస్తాడు, ప్రాణాన్ని దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు, జీవంగల దేవుడు తప్పకుండా బలపరుస్తాడు. భూమిలో బ్రతుకుతున్నప్పుడు భూమిలో మట్టి శరీరం మనం కలిగి ఉన్నాం కదా, మట్టి శరీరాన్ని కూడా పరిశుద్ధాత్మ దేవుడు నిరంతరం తాకినాక తాకినప్పుడు ఏమవుతుంది? అదే హీలింగ్ అనమాట. పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని తాకుతున్నప్పుడు బైబిల్లో రాయబడింది, యేసుక్రీస్తు ఒక వ్యక్తిని తాకినా లేదంటే యేసుక్రీస్తుని ఒకరు తాకినా స్వస్థ అనమాట, విడుదల అనమాట. కాబట్టి మనలో ఉన్న పరిశుద్ధాత్మ దేవుడు నిరంతరం మనల్ని తాకుతానమాట, మిమ్మల్ని మనల్ని తాకుతానమాట. మనలో దేవుడు ఉన్నా కాబట్టి ఆ దేవుడు ప్రియులారా మనం దేవునిలో ఆధారపడుతున్న మనల్ని నిరంతరం ఆ తాకుతున్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. కాబట్టి దేవుడు నిరంతరం మనం ఆత్మ అంటే మనలో దేవుడు ఉన్నా కాబట్టి మన ప్రాణాన్ని పరిశుద్ధాత్మ దేవుడు నిరంతరం తాకుతానమాట. హల్లెలూయా. ఇప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మన ప్రాణాన్ని తాకుతున్నప్పుడు మనకు ధైర్యం వస్తుంది.
సంతోషం వస్తాయి, సమాధానం, నెమ్మది వస్తాయి. కాబట్టి మనలో ఉన్న దేవుడు, మీలో నాలో నివాసం చేస్తున్న దేవుడు మనం తప్పకుండా తాకుతారు. ఒక్కటే మాత్రం మనం కోరుకోవాలి, ఎవరు నన్ను తాకుము, హోలీ స్పిరిట్ నన్ను తాకుము, యేసే నా ప్రాణాన్ని తాకుము, ప్రతిరోజు మీ తాకుదలే నాకు కావాలి. హల్లెలూయా. ప్రతిరోజు మీ తాకుదలే నాకు కావాలి యేసే అని మనం జస్ట్ ప్రార్థన చేయాలంతే పరిశుద్ధాత్మ దేవుడు. కాబట్టి ఇంకా జీవజల నదులు మన ఆత్మ నుండి ప్రవహించినప్పుడు ఎల్లప్పుడూ అది తాకబడుతుంది అనమాట. జీవజల నదులు మన ఆత్మ నుండి ప్రవహించిన కొలది ప్రత్యేకంగా ఈ ప్రార్థన చేస్తున్న వారు, యేసునామములో ఆధారపడి ప్రార్థన, యేసునామములో యేసునామములో ఆరాధన చేసిన వారు, యేసే వాక్యాలు చదువుతున్న వారు, వారు నిరంతరం పరిశుద్ధాత్మ దేవుడు వారి ప్రాణం శరీరాన్ని తాకుతాయి అనమాట. స్తోత్రం. అదే ప్రియులారా, ఇశ్రాయేలు ప్రజలను దేవుడు మేఘస్తంభంగా అగ్నిస్తంభంగా కాపాడినట్టు మనల్ని కూడా పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని నింపి మనల్ని కాపాడి ముందుకు నడిపిస్తాయి అనమాట. హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, మనం చూస్తున్నాము ఇశ్రాయేలు ప్రజలతో దేవుడు ఉన్నప్పుడు వారికి బలహీనత లేదనమాట. అంటే దేవుడు వారిని బలపరిచామన్నమాట. ప్రసెన్స్తో నింపి దేవుడు బలపరిచాం. ఇప్పుడు మోషే కూడా ఎప్పుడు ఇలా మోషే ప్రియులారా మనం చూసినట్లయితే దేవుని యొక్క ప్రసెన్స్ ఒక విలువ, లేదంటే దేవుని యొక్క సన్నిధి, లేదంటే పరిశుద్ధాత్మ దేవుని యొక్క గొప్పతనం మోషే అది అర్థం చేసుకున్నాం అనమాట. అర్థం చేసుకున్నాం. అందుకొరకు మోషే దేవునితో చెప్తారనమాట, నీ సన్నిధి నాతో నాతో పంపుము, లేదు అంటే నేను వెళ్ళలేదు, సన్నిధి ఉంటే నేను వెళదా, లేదంటే వెళ్ళలేదు. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు దేవుని యొక్క ప్రెసెన్స్ నాలో మీలో ఉన్నామని మనలో ఉంది అనమాట. కాబట్టి అదే మనకు ధైర్యం. దేవుడు ఉంటే ప్రియులారా ఇంకా దానికంటే గొప్పవాడు గొప్పవారు ఎవరు లేదు ప్రియులారా, ఎవరు లేదు, ఎవరు లేదు, దేవుని మించిన ఎవరు లేదని సత్యం మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి మనలో ఇప్పుడు నివాసం చేసేది దేవుడు అనమాట. సువార్త రక్షణ పొందిన నాలో మీలో తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు మనలో ఎల్లప్పుడూ నివాసం చేస్తున్నాం. ఈ సత్యం ప్రియులారా మనం గ్రహించుకోవాలి. ఈ సత్యం అనేది ట్రూత్ అనమాట. అది ఈ ట్రూత్ మనం గ్రహించుకోవాలి. ట్రూత్ మనం గ్రహించిన కొలది అదే మనకు విడుదల అనమాట. అదే మనకు సంతోషం, అదే మనకు సమాధానం, అదే ధైర్యం తీసుకుని వస్తుంది అనమాట ట్రూత్. కానీ అబద్ధాలు నమ్మిన స్థాయిలో ఉంటే అదే ఫియర్ తీసుకుని వస్తుంది అనమాట. భయం తీసుకో భయం భయపడతాయి. అంటే అబద్ధాలు నమ్మినట్టు అనమాట. సమ్ అబద్ధాలు నమ్మినట్టు అనమాట. సువార్త విని రక్షణ పొందిన స్థాయిలో ఉన్న తర్వాత కూడా ప్రియులారా మనం ఫియర్తో మనం బ్రతుకుతున్నామంటే సమ్ గతకాలంలో వచ్చిన సమ్ అబద్ధాలు, సమ్ మెసేజ్ మనలో అది ప్రభావం చేస్తుంది అనమాట. అందుకొరకు ప్రియులారా సత్యాలు బైబిల్ గ్రంథం మనకు నేర్పి సత్యం మనం భుజించుకోవాలి. సత్యాలతో మనం ఆత్మను నింపుకోవాలి, హృదయం నింపుకోవాలి సత్యాలతో. దేవుని వాక్యం సత్యం అనమాట. ఈ సత్యంతో మనం నింపబడుతున్న కొలది మనలో ఉన్న అబద్ధం ఒక ప్రభావం ఒకవేళ మనలో ఉండే అంతా డిలీట్ అయిపోతాయి, అంతా వెళ్ళిపోతాయి అనమాట. హల్లెలూయా. కాబట్టి సత్యాలతో బైబిల్ గ్రంథం ప్రియులారా మనకు నేర్పి సత్యంతో దేవుడు మనల్ని పరిశుద్ధపరుస్తాడు. సత్యం అంటే దేవుని వాక్యం, సత్యం, వాక్యం, వాక్యం తో దేవుడు మనల్ని ఉదక స్నానం చేస్తాడనమాట. దేవుడు కడుగుతాయి అనమాట, శుద్ధి చేస్తాయి అనమాట. ఇప్పుడు అబద్ధాలు అందు కూడా బయటకు వెళ్ళిపోతాయి. అబద్ధాలు అందు కూడా ప్రియులారా మనం చూస్తున్నది సాతాన్తో కనెక్ట్ ఉంది అనమాట. సాతాన్ అబద్ధికుడు అన్నమాట. కాబట్టి ప్రియులారా, దేవుడు సత్యం ద్వారా మనల్ని శుద్ధి చేసినటువంటి దేవునికి స్తోత్రం. కాబట్టి దేవునితో కలిసి మనం బ్రతుకుతున్నప్పుడు దేవుడు సత్యం, దేవుని యొక్క వాక్యం ద్వారా మనల్ని కడుగుతుంది, శుద్ధి చేస్తాయి అనమాట. ఇప్పుడు అభయంతరంతో వెళ్ళిపోతాయి అనమాట. ఇప్పుడు ఏమవుతుంది, మనం పరిశుద్ధలో ఇంక్రీజ్ అవుతాయి. ఇప్పుడు బైబిల్లో రాయబడినట్టు మహిమ నుండి అధిక మహిమలో నుండి మహిమలోనికి మనం ఎదిగే వారుగా మార్చబడతాయి అనమాట. వారిని చేర్చుకోవడానికి త్వరగా ప్రభు వస్తాడనమాట. మహిమ నుండి అధికంగా ఎదుగుతున్న వారు. హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, మనకు మన ఎంతగా మనం ఆనందించాలి. కాబట్టి మహిమ దేవుడు అనుగ్రహించారు, క్రీస్తు ద్వారా దేవుడు మహిమ అనుగ్రహించాం, మహిమలో మనం ఎదుగుతున్నాం అనమాట. దేవునికి స్తోత్రం. మోషే ప్రియులారా మనం చూస్తుంటే మహిమలో ఎదగలేదన్నమాట. మహిమ పొందాం కానీ మహిమలో అది క్రమం క్రమంగా తగ్గిపోయింది అనమాట. అని క్రీస్తు ద్వారా దేవుడు ప్రియులారా మనకి ఇచ్చిన మహిమలో ప్రియులారా మనం చూసినదే అనుదినం ఎదిగే మహిమ దేవుడు ఇచ్చాం. ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుడే వచ్చి మనల్ని నివాస చేసి మనం ఆకాశ స్థాయికి నడిపిస్తున్నాం. హల్లెలూయా. కాబట్టి దేవుడు ప్రియులారా మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నామని ఆ సత్యం ప్రియులారా మనం అర్థం చేసుకోవాలి. ఇంకా ప్రియులారా మనం చూసినట్లయితే దేవునికి వందనాలు. హల్లెలూయా. ప్రియులారా, ఇంకా ప్రియులారా మనం చూసినట్లయితే సామెతల గ్రంథము నాలుగవ అధ్యాయము రెండవ వచనం ఒకసారి చదువుతారా?
నేను మీకు సదుపదేశము చేసెదను, నా బోధను త్రోసివేయకుడి.
Take my words to heart, follow my commands and you will live. కాబట్టి యేసయ్య మాటలు మనం స్వీకరించాలి. యేసుక్రీస్తు మనం చోటిచ్చాము. యేసయ్య మన నాతో మీతో మాట్లాడతారు, పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడతారు. మనం లోబడి బ్రతకాలి. లోబడి బ్రతుకుతున్న వారు you will live అంటే మనం బ్రతుకుతాం అనమాట. యేసుక్రీస్తు కూడా స్పష్టంగా చెప్పారు, నన్ను తిన్నవారు నా ద్వారా బ్రతుకుతుంది. కాబట్టి మనం ఎలాగ బ్రతకాలని బాధపడ అవసరం లేదు. Eat word of God more, పరిశుద్ధాత్మలో ఆధారపడి మీరు హండ్రెడ్ పర్సెంట్ బ్రతుకుతాయి అనమాట. లాంగ్ లైఫ్ లో బ్రతుకుతాయి అంటే లైఫ్ లాంగ్ అంటే దుర్మరణాలు మీకు జరగలేదన్నమాట. యేసే మాటలు తిన్న వ్యక్తులకు దుర్మరణాలు రాదు సోదరం, రాదు ప్రియులారా, దేవుడు ఒప్పుకోలేదు, రాదు. ఎందుకంటే జీవ మాటలు అనమాట. జీవ మాటలు, యేసే మాటలు అంటే జీవ మాటలు. అలాగే పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించిన మాటలు జీవ మాటలు. అది భుజిస్తున్న వ్యక్తులు దుర్మరణాలు జరగలేదు, వారు దేవుడు చిత్తమున్న రోజు యొక్క బ్రతుకుతాయి అనమాట. కాబట్టి లాంగ్ లైఫ్ ఉంది అనమాట. లాంగ్ లైఫ్ ఆరోగ్యంతో ఆత్మ బలపరుస్తుంది ప్రభు, ప్రాణం శరీరం అంతా బలపరుస్తాడు. అలా ఫైనాన్షియల్ కూడా రిచ్ అవుతాయి అనమాట. రిచ్ చేతు నిండా డబ్బు వస్తుంది. కాబట్టి చేతిలో వచ్చిన డబ్బు ప్రియులరా, అది నా కొరకు మన కొరకు మాత్రం కాదు, అది మన కొరకు ఉంది. దానిలో దానిలో మనం ప్రార్థన వేసుకొని ఇంకా విత్తనాలు వేసుకోవాలి అనమాట. దేవుని రాజ్యానికి విత్తనాలు వేసుకోవాలి. విధవరాలకు, అనాథలకు, దేవుచుడు దేవుజులకు సేవ నిజంగా నమ్మకం చేసిన వరకు ఇచ్చేయండి అంతే. ఇప్పుడు వారు దానితో పాటు ఇంకా ఆ వారు సేవలో నమ్మకం చేసిన వరకు వారికి డబ్బు ఇచ్చి I mean ఇవ్వడం మనం ఇవ్వాలి అనమాట. దేవునికి స్తోత్రం. అలాంటి ఉన్న వ్యక్తులను మనం బలపరచాలి, వారి గురించి ప్రార్థన చేయాలి. మాటలు మనం సాధ్యమైన విధంగా మనం వారిని బలపరచాలి, మాటల ద్వారా కానీ క్రియల ద్వారా కానీ ఏ విధంగా.
అది సంఘాన్ని బలపరిచినట్టు అనమాట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు సంఘంలో ప్రియులారా ఏ ఒక్క వ్యక్తి కూడా బలహీనుడుగా బలహీనురాలుగా ఉండవద్దని దేవుడు కోరుతుంది. అన్ని విధంగా బలవంతులుగా ఉండాలని ప్రియులారా జీవంగల దేవుడు కోరుతుంది. కాబట్టి మనం దేవుడు మన చేతిలో వస్తున్న డబ్బు మనం నమ్మకంగా మీ ఇద్దరులకు ఇవ్వాలి అనమాట. అప్పుడు వారు ఇంకా బలమైన సేవ చే మనం చేస్తారనమాట. హల్లెలూయా. కాబట్టి సేవ కొరకు ప్రియులారా కావలసిన డబ్బు దేవుని పిలుపు పొందిన మనకు దేవుడు తప్పకుండా ఇస్తాడు. దేవుడు తప్పకుండా నమ్మదైన దేవుడు. బైబిల్లో రాయబడిన దేవుడు దాని ఐశ్వర్యం అయిపోయిన క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరం తీర్చును. దేవుడు ఇస్తాడనమాట. కానీ దేవుడు ఇచ్చినప్పుడు ఇచ్చినప్పుడు దేవుడు డైరెక్ట్ మన చేతుల్లో ఇవ్వడం అని మన దేశం అనుకోకండి. మెటీరియల్ బ్లెస్సింగ్ ప్రియులారా మనం చూసినట్లయితే కొందరు దేవుడు హ్యూమన్ ఏజెంట్ అంటే కొందరు మనుషులు దేవుడు వాడుతారనమాట. కొన్నిసారి విధవరాలు కావచ్చు, కొన్నిసారి అనాథలు కావచ్చు, కొన్నిసారి చాలా బీదవారు కావచ్చు. మాసిదోనియా సంఘం ప్రియులారా మనం చూస్తుంటే చాలా బీద బీద స్థాయిలో ఉన్నామన్నమాట. కానీ వారిను దేవుడు యెరూషలేములో ఉన్న బీదవారు క్షేమం కొరకు వాడినట్టు ప్రియులారా మనం చూస్తున్నాం. మాసిదోనియాలో ఉన్న బీదవారును ఇంకా యెరూషలేములో ఉన్న బీదవారును కొరకు మేలు కొరకు దేవుడు వాడినట్టు ప్రియులారా మనం చూస్తున్నాం. కాబట్టి ఆ దేవుని చేతిలో ఉంది అనమాట. కొన్నిసార్లు రిచ్ చాలా ధనవంతులు ధనవంతులుగా ఉన్న వారు కూడా దేవుడు వాడతారు. దేవుని చేతుల్లో ఉంది అనమాట. ఎవరిని వాడతారని మనం చెప్పలేం, ఆ దేవుని చేతుల్లో ఉంది. కానీ దేవుడైతే మనకు నాకు మీకు సహాయం చేసే దేవుడని సత్యం ప్రియులారా మనం గ్రహించుకోవాలి. అప్పుడు మనం అది తీసుకొని దేవుని స్తుతించుకోవాలి. వారిని ప్రియులారా మనం బ్లెస్ చేయాలి. వారిని మనం బ్లెస్ చేస్తున్నప్పుడు బైబిల్ గ్రంథం మనకు నేర్పిస్తుంది, వారి బ్లెస్ అవుతాయి, మీరు కూడా బ్లెస్, మనం కూడా బ్లెస్ అవుతాయి అనమాట. హల్లెలూయా. కాబట్టి ప్రియులారా మనం దేవునితో కలిసి బ్రతుకుతున్న మనకు మనం దుర్మరణాలు జరగలేదన్నమాట. అది దీర్ఘాయుస్సు. ఇంకా ప్రియులారా మనం చూసినట్లయితే సామెతల గ్రంథం నాలుగవ అధ్యాయం ఎనిమిదవ అధ్యాయంలో రాయబడింది, If you prize wisdom she will make you great embrace, he will honour you. కాబట్టి దేవజ్ఞానం ప్రియులారా మనం పొందుతున్న కొలది అది మనల్ని హెచ్చిస్తుంది అనమాట. హెచ్చింపు అని ఆమె దేవుడు అనుగ్రహ అనుగ్రహిస్తాడు. కాబట్టి దేవజ్ఞానం దేవునితో యేసుతో కలిసి మన దేవజ్ఞానం పొందాలి. రెండు ప్రియుల ఈ జ్ఞానం మనం హైలైట్ చేయాలన్నమాట. హైలైట్ చేయాలి, మనం ఇతరులతో ప్రేరించాలి, దీన్ని హైలైట్ చేయాలన్నమాట. అప్పుడు ఏమవుతుంది, ఆ జ్ఞానం మనల్ని హైలైట్ చేసి అంటే మనల్ని కూడా హెచ్చిస్తుంది అనమాట. దేవునికి స్తోత్రం. కాబట్టి మన దేవుని నుండి జ్ఞానం పొందుకోవాలి. దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. దేవుడు మనకు అనుగ్రహించినది మనం హైలైట్ చేయాలి, లిఫ్ట్ చేయాలన్నమాట. దాన్ని దాచిపెట్టవద్దు అనమాట. దాన్ని మనం లిఫ్ట్ చేయాలి. అది సంఘ క్షేమం కొరకు మనం వాడుకోవాలి, ఇద్దరు క్షేమం కొరకు మనం ఆ జ్ఞానాన్ని వాడుకోవాలి. ఇప్పుడు ఏమవుతుంది, అదే మనల్ని ఇంకా నెక్స్ట్ లెవెల్కి నడిపిస్తాయి అనమాట. అందుకొరకు మనం ఫెయిత్ఫుల్ ఉండాలి. దేవుని నుండి పొందాలి, ఇవ్వడం, ఈ రెండు ఉండాలి అనమాట. దేవుని నుండి పొందా పొందాలి, అలాగే మనం ఇచ్చేవారు ఉండాలి, దీనిలో ఫెయిత్ఫుల్ ఉండాలి. కాబట్టి స్పిరిచువల్ విషయంలో ప్రత్యేకంగా ప్రియులారా మనం చాలా ఫెయిత్ఫుల్ ఉండాలి ఇచ్చే విషయంలో. అలా ఉన్నవారు ఒక్కొక్క లెవెల్కు దేవుడు నడిపిస్తారు. కాబట్టి మన దేవుడు ఫెయిత్ఫుల్ చూసే దేవుడు అని కూడా మనం అర్థం చేసుకోవాలి. మనం మనం ఫెయిత్ఫుల్ కాబట్టి ఫెయిత్ఫుల్ చాలా ప్రాముఖ్యం. కాబట్టి మనకు వయసు ఎంత వచ్చింది అది కాదు, ఫెయిత్ఫుల్ గా మనం ఉన్నామా లేదా.
కాబట్టి ప్రియులారా, మన ఫెయిత్ఫుల్ దేవునితో, మన దేవుని పిలుపులో దేవుడు మనకు అనుగ్రహించిన దానిలో ఫెయిత్ఫుల్ ఉండాలన్నమాట. అలాగే మనం ఉంటే మీరు నెక్స్ట్ లెవెల్కు దేవుడు తప్పకుండా నడిపిస్తాడు. బాధపడాల్సిన అవసరం లేదు. కానీ ఫెయిత్ఫుల్గా లేని వారు బాధపడతారు. కాబట్టి బాధపడడం కాదు, మన ఫెయిత్ఫుల్ ఉంటే చాలు. ఫెయిత్ఫుల్ ఉంటే ఇంకా బాధ చోటు లేదనమాట. మనకు సంతోష, సమాధానం, నెమ్మది ఇంక్రీస్ అవుతుంది. ఎందుకంటే హెచ్చింపు హెచ్చింపు వస్తాయన్నమాట. అనుదిన హెచ్చింపు వస్తాయన్నమాట. ఇప్పుడు అనుదినం మనం నమ్మకం ఉంటే అనుదిన హెచ్చింపు దేవుడు, జీవంగల దేవుడు తప్పకుండా ప్రియులారా మనకు అనుగ్రహిస్తాడు. కాబట్టి మనం మన పరిస్థితి మార్చే దేవుడు పరిశుద్ధాత్మ వలన మనలో ఉన్నాడు. ఇప్పుడు దేవునితో మనం ఫెయిత్ఫుల్ ఉండాలి. ఆ దేవునితో మన ఫెయిత్ఫుల్ అనుదినం ఉండాలి. అప్పుడు అనుదిన ప్రియులారా మనకు హెచ్చింపు అనమాట. దేవునికి స్తోత్రం. కాబట్టి ఈ వాక్యం ద్వారా దేవుడు ప్రియులారా మనను దీవించినాక.